Hello hi friends, welcome back to Veena777. ఇవాళ ఏంటి అని అంటే ఒక మంచి వ్లాగ్ అన్నమాట. ఏంటి అది అని అంటే మేమైతే షాపింగ్ కంప్లీట్ చేసేసుకున్నామండి. నేను మొన్న ఒక షార్ట్ వీడియోలోనైతే నేను చెప్పాను కదా, కమింగ్ సూన్ my video అని చెప్పేసి, ఫుల్ వీడియో అని చెప్పేసి. ఆ వీడియో అయితే ఇదే అన్నమాట. ఇవాళ నేను ఒక షాపింగ్కి అయితే వెళ్ళాను, అనుకోకుండా వెళ్ళాను అనమాట. అలాగే అసలు అవుతుంది అనుకోలేదు కానీ అంత బడ్జెట్ అయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. కొత్త షాప్ అన్నమాట. కొత్త షాప్ మొన్నే ఓపెన్ అయింది, ఆగస్ట్ 15th రోజు ఓపెన్ చేశారంట. అది నేను అనుకోకుండా మేము అటు సైడ్ వెళ్ళేసరికి ఆ షాప్ అయితే చూసాము. నార్మల్గా వెళ్తే చాలా చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్స్ అయితే. అన్నీ తీసేసుకున్నాము మేమైతే, కొన్ని బట్టలు తీసేసుకున్నాము. అది నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను ఇవాళ. ఎలాగున్నాయో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో చూసే ముందు ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొత్తగా ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, డన్. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కొన్ని కొన్ని అంటే కొన్ని కాదండి, చాలా తీసుకున్నాను. ఈ మధ్యలో చాలా బట్టలు అయితే తీసుకోవడం అయితే అయ్యిందనమాట. యాక్చువల్గా మేము ఎట్లాగో దసరాకి తీసుకునేదే కదా అని చెప్పేసి అప్పుడు క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు తీసుకున్నాం. ఎందుకంటే కొత్త షాప్ కదా, కొత్త కలెక్షన్స్ బాగుంటాయని చెప్పేసి వెళ్ళాము, తీసుకున్నాము. అవి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఏంటిది పూజ ఫ్యాషన్స్ అన్నమాట. పూజ ఫ్యాషన్స్ కొత్త షాపు. నేను ఇదైతే ఫస్టే చూపిస్తున్నాను. నాది లంగా ఓని అన్నమాట. ఇది కొత్తగా ప్యాటర్న్ వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది, తక్కువ ప్రైస్ పడింది. ఇది నేను ఇదివరకు అంటే వేరే వాళ్ళకి కుట్టాను ఇలాంటి ప్యాటర్నే, కానీ ఏంటి అని అంటే వాళ్ళది వేరే ఏమంటారు ఫ్యాబ్రిక్ అంటే వేరే ఉందన్నమాట. కానీ సేమ్ అన్నమాట, ఇలాంటి క్రష్ క్లాతే. అలాంటి ఇలా వర్క్ రాలేదు, కాకపోతే కొంచెం ప్లెయిన్గా వచ్చిందే కానీ వాళ్ళకి చాలా ప్రైస్ తీసుకున్నారు, 2500 అట్లా తీసుకున్నారు అనమాట. కానీ ఇది రీజనబుల్ రేట్లో వచ్చేసింది అనమాట. ఎంతో గెస్ చేయండి ఫ్రెండ్స్, రీజనబుల్. దీని రేట్ నేను లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను. ఎంత అయిందో అంతలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా. ఈ స్కర్ట్ చాలా చాలా బాగుందన్నమాట. వేసుకుంటే నైట్ పార్టీస్ ఉంటాయి కదా, నైట్ పార్టీస్ ఫంక్షన్స్ అవి ఉంటాయి కదా మ్యారేజెస్కి, అప్పుడు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటది అనమాట. చూడండి, నేను బయటికి కూడా తీసి చూపిస్తున్నాను. ఈ స్కర్ట్ వచ్చేసేసి, ఇలాగ బనారస్ లో వచ్చేసింది అనమాట. చాలా చాలా లెందీగా కూడా ఉంది స్కర్ట్. ఈ మొత్తము మనకి ఏమంటారా, ఎంత లెందీగా ఉందో స్కర్ట్, చాలా చాలా లెందీగా వచ్చింది అనమాట. గేరా బాగా వచ్చింది. అండ్ అలాగే ఇది ఎంత ఎక్సెల్ సైజ్ అనమాట. ఎక్సెల్ సైజ్కే ఇంత గేరా ఇంత లెందీగా వచ్చింది.
నార్మల్గా ఏంటి అని అంటే కొన్ని కొన్ని బ్లౌజెస్ కానీ అండ్ ఇలాంటి స్కర్ట్స్ కానీ నేను ఈ మధ్యలో కుట్టడం చూసాను అనమాట. ఏంటి అని అంటే వస్తున్నాయి కదా నా దగ్గరికి, ఏంటి అని అంటే ఇవి గేర తక్కువ రావడము అలాగా జరుగుతుందన్నమాట. ఈ గేర తక్కువ రావడం, మళ్ళీ ప్లస్ ఏంటంటే దీనికి బక్రం వచ్చిందండి. చాలా కొన్నిటికైతే రావడం లేదు, కొన్నిటికి నార్మల్గా లోపల క్యాన్కేనే వస్తుంది. దీనికైతే బక్రం అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి లోపల ఉందన్నమాట, చూడండి చాలా బాగుంది దీని బ్లౌజ్. అండ్ చున్నీ వచ్చేసి ఇది చూడండి ఎంత మంచి కాంబినేషన్. నాకు పిస్తా కలర్ లేదని చెప్పేసి పిస్తా కలర్ అయితే నేను తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది ఒకటి అనమాట. ఎలాగుందో నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే నేను ఒక ఏమంటారు ఒక ఫ్రాక్ కోసం అని చెప్పేసి నేనైతే ఒక క్లాత్ తీసుకున్నాను. మా పాపది 27th birthday ఉందన్నమాట. ఆ బర్త్డేకి వేయడం కోసం అని ఫ్రాక్ కుట్టాలని చెప్పేసి నేనైతే జిమ్మిచూ క్లాత్ తీసుకున్నాను. జిమ్మిచూ క్లాత్ అయితే సూపర్ గా చాలా చాలా బాగుందన్నమాట. కానీ చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వచ్చేసింది. ఎలాగా అది స్టిచ్ చేస్తాను అని చెప్పేసి స్టిచ్ చేసిన తర్వాత ఫ్రాక్ నేను మీకైతే వీడియోలో చేస్తాను. అలాగే మా పాప బర్త్డే ఉంది కదండి, మా పాప బర్త్డే కూడా ఒక సర్ప్రైజింగ్ గా ప్లాన్ చేసామన్నమాట, అక్కడే చేద్దామని చెప్పేసి. అది ఎలాగుంటది అనేది నెక్స్ట్ వ్లాగ్ లో నేను మీకు చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. కానీ ఈ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేస్తాను అని చెప్పేసి ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను మీకైతే వీడియో చేసి చూపిస్తాను ఫ్రాక్. ఇలాగా నేనైతే జిమ్మిచూ క్లాత్ తీసేసుకున్నాను. చూడండి చాలా సూపర్ గా ఉంది. బేబీ పింక్ అంటే యాక్చువల్ గా పిల్లలకి బేబీ పింకే చాలా బాగుంటది అనమాట. చాలా అట్రాక్టివ్ గా ఉంటది, పిల్లలు మంచిగా కనిపిస్తారు. ఎక్కువ ఇంగ్లీష్ కలర్స్ తీసుకోవాలండి మనం ఏదైనా ఫ్రాక్ కుట్టించేటప్పుడు. జిమ్మిచూ క్లాత్ అండి, చాలా బాగుంది. ఇది 6 మీటర్స్ అనమాట. 6 మీటర్స్ కి ఈచ్ 1 మీటర్ కి ఎంత పడింది అని అంటే ఈచ్ 1 మీటర్ వచ్చేసి నాకు ఈచ్ 1 మీటర్ల లెక్క కాదండి, యాక్చువల్గా ఈ 6 మీటర్స్ కి కలిపి నాకేంటంటే 200 రూపీస్ తీసుకున్నారు. ఇంకా అర్థం చేసుకోండి, నేను అందుకనే ఈచ్ 1 మీటర్ అని చెప్పి మెన్షన్ చేశాను. కానీ నాకు ఎలా చెప్పాలో అర్థం కాక మళ్ళీ క్లారిటీగా చెప్తున్నా ఏంటంటే 200కి మొత్తం 6 మీటర్స్ నాకు ఇదైతే ఇచ్చారనమాట. జిమ్మిచూ క్లాత్ మాత్రం సూపర్గా ఉంది, అసలు క్రేజీగా ఉంది అసలు. అయితే ఏంటంటే దీనిలోకి నేను నా ఒక థింక్ ఏంటి అని అంటే ఆ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలి అని చెప్పేసి, ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలో చిన్న చిన్న మోడల్స్ కానీ ఎలాంటివైనా పిక్స్ కానీ మీకు ఉంటే నాకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే కామెంట్ కూడా చేయండి, ఇలాగా చేయండి అలాగా కుట్టండి అని చెప్పేసి నేనైతే పక్కా ట్రై చేస్తాను.
నేనైతే దీని లోపలికి ఇలా నేను సాటన్ క్లాత్ తీసేసుకున్నా అనమాట. ఇలా సాటన్ క్లాత్ తీసేసుకునేసి ఈ ఫ్రాక్ స్టిచ్ చేయబోతున్నాను. ఓకేనా, డన్ ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంతే. ఇది స్టిచ్ చేశాక నేను మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకి శారీ అన్నమాట. ఈ శారీ చూసారా ఎంత సూపర్ గా ఉందో, colour combination pink and blue colour. And చాలా చాలా బాగుంది అనమాట. ఇది ఎంతో చెప్పండి ఫ్రెండ్స్, గెస్ చేయండి, నేను చెప్తాను. చాలా బాగుంది శారీ అయితే, చూసారా, సూపర్ కలర్ అన్నమాట, మంచి కలర్. చూడండి కాంబినేషన్ ఎలా ఉందో. ఇది పెద్దవాళ్ళకి, మనకైతే కాదు. దీన్ని ఫ్రాక్ లాగా కుట్టించుకోవచ్చు, బట్ చూద్దాం నెక్స్ట్. దీన్ని కూడా ఫ్రాక్ కుట్టాలనే నేను ట్రై చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి తీసుకుందామని నా యొక్క అదనమాట. ఓకేనా, ఇది నాకు 300 రూపీస్ పడింది శారీ. ఓకేనా, ఇది ఓన్లీ 300 రూపీస్ పడింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా, నేను ఇంకా దీన్ని సాగదీయలేను ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. నాకు నేను కొనుక్కున్న ఐటమ్స్ అండ్ నేను తీసుకున్న ప్రైజెస్ చెప్తాను ఫాస్ట్ ఫాస్ట్ గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఓన్లీ 300 రూపీస్ శారీ అన్నమాట. సూపర్ పట్టు. అండ్ పట్టు అంటే ఇమిటేషన్ పట్టు. ఇప్పుడు పట్టులు మనకి 300లో కూడా దొరుకుతున్నాయా. ఇదైతే ఫ్యాన్సీ పట్టు అన్నమాట. చాలా అసలు లావెండర్ కలర్ అంటే నాకు పిచ్చి అన్నమాట. లావెండర్ కలర్ ఇది చాలా బాగుందండి. ఎంత బాగుంది చూడండి లుక్ కూడా. ఇది ఎంత కాస్టో నాకైతే చెప్పండి, ఎంత కాస్టో నేను చూపించనా చూడండి, ఎంత తక్కువ అన్నమాట. ఓకేనా, ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇలాగా ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ కి ఇలాగా వర్క్ వచ్చింది, ఈ వర్క్ వచ్చింది అనమాట. ఇది ఒకరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంతో ప్రైస్ చూసారు కదా మీరే. అండ్ నేను యాక్చువల్గా ప్రైజెస్ చూపించొద్దని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇప్పుడైతే తప్పట్లేదు అనమాట నార్మల్గా. అండ్ నెక్స్ట్ ఇది టాప్ అన్నమాట. ఇది మనకేంటి రెడీమేడ్ టాప్, రెడీమేడ్ కాదు సారీ, మన మెటీరియల్ అన్నమాట, డ్రెస్ మెటీరియల్ ఇది. ఇది చాలా బాగుందండి చూడడంతోనే మా ఆయన తీసుకో తీసుకో అని చెప్పేసి తీసుకో అని చెప్పాడు అనమాట. దీన్ని చూడడంతోనే దీని కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. ఇది ప్యాంట్ అండి. అండ్ దీంట్లో ఏంటంటే చున్నీ చాలా బాగుంది. ఇది దుపట్టా బాగుందన్నమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్ చూడండి, ఇంత తక్కువ రేట్లకైతే అసలు నేను ఎక్కడ చూడలేదు. అండ్ చూసారా, ఇది ప్యాంట్ అండ్ ఇది టాప్ అన్నమాట. చాలా సూపర్గా ఉంది కదా. నేను అదే అనుకున్నాను, నాకేమో నచ్చింది. పాపం ఆయన దగ్గర బడ్జెట్ ఉందో లేదో ఇన్ని కొన్నాడు కదా అని చెప్పేసి నేను ఆలోచించాను, కానీ తను కొనుక్కోమని చెప్పేసి కొనిచ్చేసాడు అనమాట. ఇది ఇక కొంటుంటూ పోతూ ఉంటే కొనాలని అనిపిస్తుంది కదా అండి, కానీ బడ్జెట్ ఉండాలి కదా. ఇదన్నమాట. ఇది కూడా బాగుంది. ఇదెంతో తెలుసా మీకు? ఇది వచ్చేసి 500 రూపీసే పడిందండి. ఎంత మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది స్మూత్ గా స్పన్ టైప్ లో వచ్చేసింది అనమాట. కాటన్ స్పన్ అంటున్నాను అని మళ్ళీ స్పన్ అనుకోకండి, ఇది ప్యూర్ కాటన్ అనమాట. కానీ చాలా బాగుంది. ఎలాగుందో నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ then next వచ్చేసి సూపర్ ఐటమ్ అండి, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అండ్ ఇది కూడా ఎవరికో తెలుసా, ఇది కూడా మా పాప కోసమనే తీసుకున్నాం అనమాట. మా పాప కోసం తీసుకున్న శారీ చూసారా, శారీ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారో నాకు గెస్ చేయండి. ఈ శారీ ప్రైస్ కూడా లాస్ట్ లో చెప్పండి, లాస్ట్ లో చెప్తాను ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎంతో. ఓకేనా? చూడండి ఎంత బాగుంది శారీ. నేను ప్రైస్ మీద హ్యాండ్ పెట్టేసేసాను. ఓకేనా? ఈ శారీ ప్రైస్ ఎంతో నాకైతే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అయినా ఇది దీన్ని ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానా, శారీ తీసుకున్నారు మీ పాపకు శారీ ఏంటి అని అనుకుంటున్నారా? కానీ ఇదేంటో చెప్పాలా, మా హస్బెండ్ ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక పాప ఏం చేసిందంటే ఆ ఫ్రాక్ వేసుకొని నడుచుకుంటూ వస్తుందన్నమాట. తన ఏంటో ఏదో అకేషన్ లో అలా నడుచుకుంటూ వస్తుంది అనమాట. ఆ పాప ఫ్రాక్ అంటే చాలా చాలా బాగుందట. సేమ్ ఆ ఫ్రాక్ మోడల్ ఫ్రాక్ మా పాప కావాలని చెప్పేసి మా హస్బెండ్ ఎప్పటి నుంచో వెతుకుతున్నాడు ఇలాంటి శారీ కోసం. అంటే ఆన్లైన్ లో ఉంది, బట్ ఆన్లైన్ లో ఎలా వస్తుందో ఏంటో తెలియదు అనమాట. ఇదివరకు ఏంటంటే రిటర్న్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళం, కానీ నాకు ఆప్షన్ లో రిటర్న్ ఆర్డర్ లేదు, రిటర్న్ లేదు. ఒకవేళ బాగా రాకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మేము ఆన్లైన్ లో క్యాన్సిల్ చేసేస్తున్నాం అనమాట. జస్ట్ మొన్న ఇదే అనుకోకుండా షాపింగ్కి వెళ్ళాం కదా, ఆ షాపింగ్ మాల్లో ఈ శారీస్ అయితే కనిపించినాయి. ఓకేనా? నేను నాంచకుండా వీటిని ప్రైస్ ఏంటో నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంతలో గెస్ట్ చేస్తే అయితే నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఇలా ఈ వ్లాగ్ ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ చాలా ఆడవాళ్ళంటే కొనుక్కోవాలనిపిస్తుంది కదా, అలాగే నేను ఇంకొక టాప్ తీసుకున్నానండి. ఇది టాప్. ఈ టాప్ యాక్చువల్గా వచ్చేసి 200 రూపీసే. మనకి బయట ఎక్కడ చూసినా 250 రూపీస్, 300 రూపీస్ పడుతుంది కదా. ఇది చాలా మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ 200 రూపీస్కి టాప్స్ వచ్చినాయి అన్నమాట. మంచిగా ఉంది, ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది, ఎంత మంచి అది ఉంది. మనకేమంటారు, తక్కువ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. బయటకి మళ్ళీ ఆ షాప్లోకి చూసుకుంటే చాలా డిఫరెన్షియేషన్ ఉందండి. మీరు ఏమన్నా అనుకోండి, ఇది ప్రమోషన్ అయితే కాదు, బట్ ఏంటంటే నాకు నచ్చింది, మేము తెచ్చుకున్నాం కాబట్టి చెప్పాను అనమాట. ఇవి చూడండి, మా పాపకు ఒకటి బాబుకి ఒకటి 100 100 rupees T shirts. Excellent excellent ఉన్నది క్లాత్ అయితే. ఇంకా తీసుకోవాలనిపించేసి కంపల్సరీ ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి చెరొక్కటి సేమ్ సేమ్ తీసుకున్నాం అనమాట. ఓకేనా?
ఇవన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ నా వీడియోకి ఒక లైక్ అయితే చెయ్యండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ని గ్రోత్ చేయండి ప్లీజ్ అండి. మీరంతా నా ఫ్యామిలీ అని చెప్పేసి నేను అన్ని ప్రతి ఒక్కటి షేర్ చేసేసుకుంటున్నాను. కాకపోతే కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేనైతే కొన్ని షేర్ చేసుకోలేకపోతున్నాను. ప్లీజ్ అండి, వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ తీసుకున్న స్కర్ట్ అంటే లంగా ఓనికైతే ఎంత అని చెప్పేసి అని అడుగుతున్నారు. 1000 రూపీస్ పడిందండి. ఎంత బాగుందో అసలు, 1000 రూపీస్ పడింది. అదే సేమ్ క్లాత్ సేమ్ వర్క్ లేకుండా నార్మల్గా ఎంత అని అంటే 2500 రూపీస్ నేను కుట్టాను అనమాట వేరే కస్టమర్స్ది. అండ్ అలాగే ఇప్పుడు చూపించాను కదా మా పాప శారీ అని చెప్పేసి, నేను ఇందాక ఒక కుట్టాలని చెప్పేసి ఈ శారీ అని చెప్పాను కదా, ఈ శారీ నాకు ఓన్లీ 500 రూపీస్ పడింది. ఓన్లీ 500 రూపీసే పడింది. కావాల్సితే చూసుకోండి, దీనిపైన ఉంది రేట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట. నాకు చాలా చాలా బాగా అయితే నచ్చింది. ఇది ఏమంటారు, పూజా ఫ్యాషన్స్ అట, చింతల్లో ఉందన్నమాట. నేను నార్మల్గా మొన్న చిన్న షార్ట్ వీడియో సాంగ్ పెట్టేసి తీసాను, కానీ నాకైతే వీలు అవ్వలేదు. నార్మల్గా పెద్ద వీడియో తీద్దామని చెప్పేసి నేను ఆ షాప్ కూడా కొంచెం ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను. నేను మొన్న వెళ్ళాను.
అలాగే ఫెస్టివల్ కోసం అని చెప్పేసి కొన్ని బట్టలు తీసుకుందాము టెంపరవరీగా అని చెప్పేసి నేనైతే వచ్చానమాట. పూజా ఫ్యాషన్స్ అంట, ఇది చింతల్లో ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్.
ఆ బ్లౌజ్ మంచిగా వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, ఇదన్నమాట నేను షాపింగ్ చేసిన వీడియో. కొంచెం క్లిప్స్ ఉంటే నేనైతే యాడ్ చేశాను అనమాట. ఇదే షాప్ అనమాట, చాలా బాగుంది.
ఇప్పుడైతే మొత్తం కలెక్షన్స్ ఏం తీసుకున్నాను అని చెప్పేసి మీకు చూపించడానికి వ్లాగ్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకా ముందు ముందు వెళ్ళే ఒక వ్లాగ్స్ అయితే చాలా చాలా బాగుండబోతున్నాయి అనమాట. దాన్ని కూడా మీరు మంచిగా చూసేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చాలా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి క్విక్లీ. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే మరి బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.